ఒక్కసారి చూద్దాం, మంచిగా చూడండి.
నరేంద్ర మోడీ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న రాష్ట్రం మహారాష్ట్ర. మహారాష్ట్ర కందకర్ల ఏజెన్సీ కందకర్ల ఏజెన్సీ
బనకచర్ల ఇది రిజర్వాయర్స్
లొకేషన్
ఇటు ప్రకాశం జిల్లా.
గోదావరి బేసిన్ కదా, గోదావరి బేసిన్ కదా.
గోదావరి
Nallamala area comes
ఏమడిగిండు నిన్నరా? దేవాదులో ఏ బేసిన్లు ఉంది అంటాడు. ఎవడన్నా స్కూల్కి పోయే పోరగాన్ని అడిగితే తెలంగాణలో చెప్తాడు గోదావరిలో. ఏడుంటుంది దేవాదుల ప్రాజెక్టు? వరంగల్ జిల్లాలో ఉంటుంది. వరంగల్ జిల్లా ఏ బేసిన్లు ఉంటుంది? గోదావరిలో ఉంటుంది. ఈయన రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఇరవై నెలలు అయింది. రివ్యూ మీటింగ్లో ఆఫీసర్ని అడుగుతుడు గోదావరి ఏ బేసిన్లు ఉంటుంది, బనకచర్ల యాడు ఉన్నది అంటే ఈయనకి ఏ పార్టీ చిత్తశుద్ధి ఉన్నది అంటే బాసాన్ల గురించి తెలుసు తప్ప బేసిన్ల గురించి తెలియదు రేవంత్ రెడ్డికి. బేసిక్స్ తెలియదు రేవంత్ రెడ్డికి, బేసిక్స్ కూడా తెలియదు ఈయనకి. ఏ బేసిన్లో కూడా తెలియనోడు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అంటే ఇది మనం తలదించుకోవాల్సిన పరిస్థితి. గిసొంటి ఆయన ముఖ్యమంత్రి అయిందా అని. Next,
Nallamala area comes under Telangana or Telangana or Rayalaseema. కందులు పెసర్లు అంటే మిల్లెట్సే కదా, కందులు పెసర్లు అంటే మిల్లెట్సే కదా. గతంలో మెడికల్ ట్రీట్మెంట్ లేనప్పుడు ఎవరికైనా లెప్రసీ వస్తే వాళ్ళ కుటుంబ సభ్యులను ఇక్కడ తీసుకొచ్చి వికారాబాద్ లో వదిలేస్తే రెండు మూడు నెలల తర్వాత వాళ్ళని మళ్ళీ తీసుకెళ్తే వాళ్ళు T B T B I T E information technology education I T E information technology education సంబంధించి అదేవిధంగా Amazon web series Amazon web series N R I అంటే నాన్ రిలయబుల్ ఇండియన్ కింద, ఎన్ఆర్ఐ అంటే నాన్ రిలయబుల్ ఇండియన్ కింద కంప్యూటర్ ని పుట్టించింది ఈ దేశానికి పరిచయం చేసిందే రాజీవ్ గాంధీ. కంప్యూటర్ ని పుట్టించింది ఈ దేశానికి పరిచయం చేసిందే రాజీవ్ గాంధీ. మన రాష్ట్రంలో నాగార్జున సాగర్, శ్రీశైలం, భాక్రానంగల్, భాక్రానంగల్ లాంటి ప్రాజెక్టులు నెహ్రూ ప్రారంభిస్తే కాస్ట్ సెన్సెక్స్ కాస్ట్ సెన్సెక్స్ కర్నా జరూరీ హై. ఏ ఏమైనా జమినీ ఎన్నికల్ని జమినీ ఎన్నికల్ని పివి నరసింహరావు పివి నరసింహరావు को इस देश का ప్రధానమంత్రి బనాయ్. మనం ఏది కావాలన్నా కోటికో హ్యాబిట్స్ కో పోయేది కొనుక్కోవాలంటే ఇవాళ అదే దిల్సుఖ్నగర్లో విమానం కావాలన్నా కొనుక్కునే పరిస్థితులు వచ్చినాయి. దిల్సుఖ్నగర్లో విమానం కావాలన్నా కొనుక్కునే పరిస్థితులు వచ్చినాయి. మన నగరానికి, మన రాష్ట్రానికి మూడు వైపుల సముద్రం ఉన్నది, మూడు వైపుల సముద్రం ఉన్నది. I T sector, pharma sector it's nuclear chain reaction, nuclear chain reaction.
ఎవరైనా పిల్లలు అది విని తెలంగాణకు మూడు దిక్కుల సముద్రం ఉందంటే ఏం అయిపోవాలి పిల్లలు? రేవంత్ రెడ్డి చెప్పింది కదా అని పరీక్షల పోయి గిట్ట రాసిందనుకో ఆగమైపోతారు. అంటే అజ్ఞానానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది. ఏందే ఇంకా చాలా ఉన్నాయి సంచులు మోసుడు తప్ప ఏం తెలియదు అంటావు. సంచులు అంటే యాదకొచ్చింది.
సార్, బ్యాగులు బ్యాగులు
సంచులంటే హరికి వచ్చింది. ఇందులో చాలా మంది మీద కేసులు ఉన్నాయి. ఉన్నాయా? ఇప్పుడు మా సుమన్ మీద, స్వామి మీద, ఎర్రోళ్ళ మీద, కిషోర్ మీద, నా మీద, ఈ వాసు మీద, అందరి మీద కేసులు ఉన్నాయి. ఉన్నాయా? మీ మీద కూడా ఉంటాయి చాలా మంది మీద. ఏం కేసులు ఉన్నాయి మన మీద? ఏం కేసులు ఉన్నాయి? ఉద్యమ కేసులు ఉన్నాయి మన మీద. మరి రేవంత్ రెడ్డి మీద కేసు ఉన్నది. ఏం కేసు ఉన్నది? సూట్ కేసుల కేసు ఉన్నది. మరి ఆయనకు మనకు తేడా ఉన్నదా? ఇక ఉద్యమ కేసులేమో మన మీదనే, సూట్ కేసుల కేసులేమో రేవంత్ రెడ్డి మీదనే. ఇక అందువల్ల ఆయన గట్ల మాట్లాడకపోతే ఎట్లా మాట్లాడతాడు ఇక? సరే, ఇవాళ రాష్ట్రం పరువు ఏమైతుంది ఇట్లా మాట్లాడితే? ఇప్పుడు మన ktr ఉన్నాడు, అమెరికాలో పోయి కాళేశ్వరం ప్రాజెక్టు మీద సివిల్ ఇంజనీర్ సొసైటీ ముందు అద్భుతంగా ఈ తెలంగాణ గొప్పదనం చెప్పొచ్చిండు మన ktr. మన kcr నీతి ఆయోగ్ మీటింగ్లో పోయి ఢిల్లీలో మాట్లాడితే మిగతా రాష్ట్రాల ముఖ్యమంత్రులు ముక్కు మీద వేలేసుకొని పిన్ డ్రాప్ సైలెన్స్ తో kcr మాటలు విన్నరు ఢిల్లీలో మిగతా రాష్ట్రాల ముఖ్యమంత్రులు. రేవంత్ రెడ్డి మాటలు వింటే ఏమైతుంది? అరే అమ్మ గిసొంటోడా తెలంగాణ ముఖ్యమంత్రి అంటే మనిషి పోదా? అరే మిల్లెట్లు అంటే ఏందో తెలియదు, కందుల్ని పట్టుకొని పెసర్లను పట్టుకొని మిల్లెట్లు అంటాడు. అది ఏడ చెప్పిండంటే వ్యవసాయ యూనివర్సిటీకి పోయి వ్యవసాయ విశ్వవిద్యాలయ స్టూడెంట్స్కి చెప్తుండు పాఠం. మిల్లెట్లు అంటే తెలియని ముఖ్యమంత్రిని ఈ రాష్ట్రానికి మనం పెట్టుకోవడం నిజంగా అది ఏ జన్మల మనం చేసినామో కానీ పాపమో ఏందో కానీ అటువంటి మనిషి మనకు దొరికింది. బట్ ఏది ఏమైనా మిత్రులారా, ఈ దుర్మార్గ ఈ కాంగ్రెస్ పాలనను అంతమొందించాలి. తెలంగాణకు మనం పూర్వ వైభవం తేవాలంటే మళ్ళీ మీతోనే ఆ ఉద్యమం ప్రారంభం కావాలి. అది విద్యార్థులతోనే ప్రారంభం కావాలి. ఇది ఎప్పుడైనా ప్రజలు ఎట్లుంటారంటే వాళ్ళకి అర్థం కావాలి. ప్రజలకు అర్థం కాకపోతే నిశ్శబ్దంగా ఉంటారు. తెలంగాణ ప్రజలకు ఒక్కసారి తెలంగాణకు నష్టమైతుంది, ద్రోహం చేస్తున్నది ప్రభుత్వం అంటే ప్రజలు తిరగబడతారు, తన్ని తన్ని కాంగ్రెస్ పార్టీని కూకటి వేలతో పెకిలేస్తారు. అందుకోసం ఆ బాధ్యత మీరు తీసుకోవాలి. కాలేజీలకు వెళ్ళండి, యూనివర్సిటీలకు వెళ్ళండి, గ్రామాల్లోకి వెళ్ళండి, విషయాలు అర్థమయ్యేటట్టు చెప్పండి. పోయినసారి ఇదే రేవంత్ రెడ్డి రెండు లక్షల ఉద్యోగాలు మొదటి సంవత్సరం ఇస్తానని నమ్మించి మోసం చేసి తల్లిదండ్రుల చేత ఓట్లు పెట్టించి ఓట్లు వేయించుకున్నాడు. ఇచ్చింది పన్నెండు వేలు, అరవై వేలు అంటాడు. అవి kcr నోటిఫై చేసి, kcr పరీక్ష పెట్టి, kcr ఫలితాలు ఇస్తే కాగితాలు ఇచ్చి ఆయన ఖాతాలు వేసుకుంటుండు. వీళ్ళు ఇచ్చినవి పన్నెండు వేలు మాత్రమే. బీఆర్ఎస్ పార్టీ ఒక లక్ష అరవై రెండు వేల ఉద్యోగాలు ఇచ్చింది, ప్రభుత్వ ఉద్యోగాలు. ఇరవై లక్షలు ప్రైవేట్లో ఉద్యోగాలు ఇచ్చాం. అద్భుతంగా మనం చేసినాం. కానీ మనం చేసింది చెప్పుకోలే, వాళ్ళు అబద్ధాలు చెప్పిండ్రు, గోబెల్స్ ప్రచారం చేసిండ్రు. అందువల్ల విద్యార్థులుగా ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ బంద్ అయిపోయింది. మీకు ఐడియా ఉండాలి, kcr గారు ఉన్నప్పుడు ఇరవై వేల కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్కి ఇచ్చాం.
వీడు బకాయిలు ఉన్నాయని అబద్ధాలు మాట్లాడుతుండు. ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల కోట్లు బకాయిలు పెట్టిపోయింది మన మీద. పెడితే కూడా kcr గారు వచ్చినాక రెండు వేలు బకాయిలు ఇచ్చిండు. ప్రతి సంవత్సరం రెండు వేల కోట్లు ఇచ్చి తొమ్మిదేండ్ల బీఆర్ఎస్ పాలనలో ఇరవై వేల కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చాం. రేవంత్ రెడ్డి వచ్చిన ఇరవై నెలల్లో ఇరవై రూపాయలు కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తలేదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ పిల్లలు చదువుకు దూరం అవుతున్నారు. ఫీజు రియంబర్స్మెంట్ కాకుండా పిల్లల భవిష్యత్ ఆగమైతుంది. ఉద్యోగాల్లో మోసం, ఫీజు రియంబర్స్మెంట్లో మోసం, ఓవర్సీస్ స్కాలర్షిప్ల్లో మోసం, నిరుద్యోగ భృతి ఇవ్వడంలో మోసం. ఎస్సీ ఎస్టీ పిల్లలకు పీజీ చేస్తే లక్ష అన్నాడు, డిగ్రీ చేస్తే యాభై వేలు అన్నాడు, ఇంటర్మీడియట్ పాస్ అయితే ఇరవై వేలు ఇరవై ఐదు అన్నాడు, పదో తరగతి పాస్ అయితే పదివేలు అన్నాడు. ఇచ్చింది ఒక్కరికన్నా? అన్ని మోసాలే, అన్ని గోబెల్స్ ప్రచారమే. ఇవన్నీ ప్రజలకు గుర్తు చేయాలి, ప్రజల్లో తీసుకువెళ్ళాలి. ఆడపిల్లలకు స్కూటీ అన్నాడు, ఏమైందిరా నీ స్కూటీ అని చెప్పి గల్లా పట్టుకుని అడగాలి కాంగ్రెస్ వాళ్ళని. తులం బంగారం అన్నాడు. ఇవన్నీ మన మిత్రులు చెప్తారు, నేను ఇతర విషయాల్లోకి పోను. కానీ విద్యార్థులుగా మీ మీద బాధ్యత ఉన్నది. దయచేసి ప్రజలను ఎడ్యుకేట్ చేయండి. గోదావరి బనకచర్ల వల్ల తెలంగాణకు జరిగే నష్టాన్ని విద్యార్థులకు, రైతులకు వివరించండి. కాళేశ్వరం ప్రాజెక్టును కుట్రతో, కుతంత్రాలతో రేవంత్ రెడ్డి ఈ రైతులకు చేస్తున్న ద్రోహాన్ని రైతాంగానికి వివరించి మరి ప్రజలను చైతన్యపరిచే విధంగా ముందుకు సాగాలని మీ అందరినీ కోరుకుంటూ ఇంత ఓపికగా విన్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. జై తెలంగాణ.